మనం రెగ్యులర్గా టిఫిన్స్లోకి ఎక్కువగా ఇడ్లీ చేసుకుంటూ ఉంటాం కదా, మరి రోజు ఇడ్లీ చేసుకుంటే ఇడ్లీ రవ్వ వాడకం ఎక్కువ అవుతుంది కదా. సో అలా కాకుండా రేషన్ బియ్యంతో, అదేనండి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ఫ్రీ బియ్యంతో సాఫ్ట్గా స్పంజీగా ఉండే ఇడ్లీని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చాయి. అందుకే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? హాయ్ అండి, నమస్తే, welcome to home kitchen. First ఒక మూడు కప్పుల రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. బియ్యంలో రాళ్ళు వడ్లు లాంటివి ఉంటాయి కదా, సో అలాంటివి ఏమీ లేకుండా ముందుగానే తీసి పెట్టుకోండి, లేదంటే తినేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని నాలుగైదు సార్లు కడుక్కోవాలి. మనం వేసిన నీళ్లు ఇలా తెల్లగా ట్రాన్స్పరెంట్గా కనపడేంత వరకు కడుక్కోవాలండి. ఎందుకంటే రేషన్ బియ్యంలో స్ట్రాచ్ ఎక్కువగా ఉండడం వల్ల ఎంత కడిగినా నీళ్లు గంజిలానే వస్తాయి. అందుకని కొంచెం ఎక్కువ సార్లు కడగాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇలా కడుక్కున్న బియ్యంలో నీళ్లు పోసుకొని కనీసం ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మూడు కప్పుల రేషన్ బియ్యానికి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు బద్దపప్పు తీసుకుంటున్నట్లయితే ఒక హాఫ్ కప్ ఎక్స్ట్రా వేసుకోండి. పప్పుని ఎప్పుడు పిండి రుబ్బడానికి రెండు లేదా మూడు గంటల ముందు మాత్రమే నానబెట్టుకోవాలి. అంతకంటే ఎక్కువసేపు నానబెట్టారంటే మినపప్పులో ఉండే జిగురు తత్వాన్ని కోల్పోతుంది. అలా అవ్వడం వల్ల ఇడ్లీ అనేది సరిగ్గా రాదండి. సో పిండి రుబ్బడానికి ఒక మూడు గంటల ముందు మాత్రమే నేను మినపప్పును నానపోసుకుంటున్నాను. అలాగే పిండి రుబ్బుకోవడానికి ఒక అరగంట ముందు ఒక హాఫ్ కప్ అటుకులు నానబెట్టుకుంటున్నాను. అటుకుల్ని ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి, వెంటనే నానిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ నానిపోయిన తర్వాత ఫస్ట్ మినపప్పుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు నీళ్ళెన్ని వేసుకోవాలో తెలియకపోతే ఈ టిప్ని ఫాలో అవ్వండి. మినపప్పుని మిక్సీ జార్లో వేసిన తర్వాత పప్పు మొత్తం ఇలా మునిగేంత వరకు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. అలాగే ఇదే మిక్సీ జార్లో నానబెట్టుకున్న బియ్యాన్ని, అటుకులను కూడా వేసుకోవాలి. అటుకులు వేయడం వల్ల ఇడ్లీ పిండి ఫర్మెంటేషన్ జరిగి మంచిగా పొంగడానికి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు నీళ్లు మరీ ఎక్కువగా లేకుండా చూసుకుని అవసరమైతే మాత్రమే వేసుకోండి. పిండి మరీ పేస్ట్ లాగా కాకుండా ఇడ్లీ రవ్వ ఎలా అయితే ఉంటుందో అలాగే రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న బియ్య పిండిని కూడా మినప్పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు బియ్యపిండి మినప్పిండి రెండు బాగా కలిసేంత వరకు ఒక అర నిమిషం పాటు బాగా కలుపుకోండి. తర్వాత మూత పెట్టేసి రాత్రంతా అలా వదిలేయండి. లేదంటే కనీసం ఒక పది గంటల పాటైనా మూత పెట్టి ఉంచాలి. చూడండి, ఉదయానికి పిండి ఎలా బాగా పొంగిపోయిందో. పిండి త్వరగా పొంగాలంటే మీకు ఒక టిప్ చెప్తానండి. గ్రైండ్ చేసుకున్న పిండిని ఓపెన్గా ఉండే గిన్నెలో వేసి మూత పెట్టడం కంటే ఇలాంటి క్లోజ్డ్గా ఉండే స్టీల్ డబ్బాలో వేసుకుని మూత పెట్టేశామంటే గాలి వెళ్ళడానికి అవకాశం ఉండదు కాబట్టి త్వరగా ఫర్మెంటేషన్ జరిగి పొంగుతుంది. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం సాల్ట్ కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే పిండి మరీ ఇలా పొంగిపోయి ఉన్నప్పుడు ఇడ్లీ వేసుకున్నామంటే ఇడ్లీ ఉడికిన తర్వాత చాలా ఫ్లాట్గా చప్పగా వస్తాయి, పల్చగా అయిపోతాయి. అలా కాకుండా పొంగు కొంచెం తగ్గిన తర్వాత వేసుకున్నామంటే ఇడ్లీ ప్లఫీగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీ రేకుల్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇడ్లీ పిండిని వేసుకుంటున్నాను. అంతకంటే ముందుగానే ఇడ్లీ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి నీళ్లు వేసుకుని మరిగించుకుని పెట్టుకోవాలి. ఇడ్లీ పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవడం అనేది సరైన పద్ధతి కాదండి. ముందుగానే నీళ్లు మరిగించుకుని పెట్టుకున్నామంటే ఇడ్లీ పెట్టి పెట్టగానే ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో, ఒక నిమిషం పాటు సిమ్లో పెట్టి ఉడికించండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే ఓపెన్ చేసుకుని ఇడ్లీ తీసేయకుండా కనీసం ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేశారంటే ఇడ్లీ అంటుకోకుండా చాలా క్లీన్గా నీట్గా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీని ప్లేట్లోకి తీసుకుందామా? చూడండి ఇడ్లీ ఎంత సాఫ్ట్గా స్పంజీగా వచ్చాయో. మనం నార్మల్గా వేసుకునే రవ్వ ఇడ్లీకి ఏమాత్రం తీసిపోకుండా చాలా బాగా వచ్చాయి. టేస్ట్లో కూడా ఏం డిఫరెన్స్ లేదండి. సేమ్ ఇడ్లీ రవ్వతో ఇడ్లీ వేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? యూస్ఫుల్గా అనిపించిందా? అయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఇడ్లీ రవ్వ ఖర్చుని తగ్గించుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.